హాయ్ ఫ్రెండ్స్, హలో, నేను మిశ్రీ. చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నా అనుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్ మా తిప్పలు. ఒక పెళ్ళి ఈవెంట్ కోసం పినపాక నుండి దుమ్ముగూడెం వెళ్తున్నాం. ఎలా అనుకుంటున్నారా? రోడ్డు ప్రయాణం అయితే చాలా దూరం అని గోదావరి ప్రయాణంతో వెళ్తున్నాం. ఒకసారి చూడండి ఎలా నడుచుకుంటూ వెళ్తున్నామో, చూపిస్తాం మీకు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇది మా అక్క వాళ్ళ పాప.
Hi friends,
ఇగో అక్కడ కనిపిస్తుంది కదా, మణుగూరు ఒడ్డు నుండి అక్కడ చిన్న తెప్ప ద్వారా నీటిని దాటుకున్నాం. సమయానికి దేవుడు ఒక భక్తుణ్ణి మాకు పంపించి మాకు హెల్ప్ చేసిండు. అట్నుంచి అట్నుంచి వచ్చి ఇప్పుడు గోదావరిలో ఇలా నడుస్తున్నాం ఇసుకలో. ఇంకొంచెం దూరం నడిస్తే అక్కడ ఒక పడవ వస్తుంది, అది ఎక్కితే పర్ణశాల వెళ్ళాలి. మరి అక్కడి నుంచి ఆ పడవ ఉందో లేదో తెలియదు. దూరంగా ఎక్కడో కనిపిస్తున్నాయి వాటరు. ఇప్పుడు వాటిని దాటుకుంటూ ఇసుకలో నడుచుకుంటూ అక్కడికి వెళ్ళి అక్కడ పడవ ఉంటే ఆ పడవ ఎక్కాలి, అప్పుడు కానీ పర్ణశాల ఒడ్డుకు చేరుకుంటాం. ఇది చూడండి మా పిల్ల. మా పిల్ల అంటే నా పిల్ల కాదు, మా అక్క పిల్ల. ఇగో
హాయ్ ఫ్రెండ్స్,
మంచిగా చెప్పు నా వ్యూవర్స్కి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడో వాటర్ కనిపిస్తున్నాయి. ఇంకంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా ట్యాంక్, అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఇప్పుడే మేము పర్ణశాల ఎదురొడ్డుకు వచ్చాము ఫ్రెండ్స్. మాతో పాటు ఈ అంకుల్ కూడా ఉన్నారు. ఇగో మా అక్క వాళ్ళ పాప అందులో ఆట ఆడుకుంటుంది. ఎదురుగా కనిపిస్తుంది పర్ణశాల టెంపుల్. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి పడవ రావాలి. ఆ పడవ వస్తే మేము అందులోకి ఎక్కి పర్ణశాల ఎదురొడ్డుకి వెళ్తాము. ఫ్రెండ్స్, స్వచ్ఛమైన గోదావరి నది ఒడ్డున ఎంత ప్రశాంతంగా ఉందో. పొద్దు పొద్దున్నే ఫుల్ చెమటలు పోసినాయి ఫ్రెండ్స్, అంత దూరం నడిచి నడిచి గోదావరిలో. ఇప్పుడు పడవ కోసం వెయిటింగ్. మాతో పాటు ఈ అంకుల్ కూడా వెయిట్ చేస్తున్నారు. ముగ్గురం నడి గోదావరి మధ్యలో ఉన్నాం. హాయ్ ఫ్రెండ్స్, అప్పటి నుంచి వెయిట్ చేసి చేసి అలా ఇక నిష్ఠూరంగా కూర్చున్న ఇంతలో పడవ స్టార్ట్ అయింది. పడవ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, అంత దూరంలో ఉండి పడవ వస్తుంది.
భలే వస్తుంది.
అలలు.
ఇదేంటి లో లోతు?
ఏం సంగతి? ఎండలో కూర్చోబెట్టి అవతలంటే పెళ్ళి నేను వెళ్ళలే. పోయినావు మళ్ళీ
It is very deep.
పడవ చేసి
మన ప్యాంట్ అది తడిసింది.
ఏం కాదు పట్టు.
డ్యామేజ్.
మర్చిపోతారు కదా మామ, మర్చిపోతారు కదా మామ అన్న.
ఎట్లా ఎక్కాలి? మామూలుగా ఎక్కేయడమేనా?
ఎక్కుతాను.
ఇంత గిఫ్ట్ నాకు.
బ్యాగులు ముందు ఒకటి.
బ్యాగ్ లే ఫస్ట్, బ్యాగే.
అటు అటు ఇంకా చేస్తుంటే
నువ్వురా బాబా, నువ్వు ఇటురా. ఈ బోర్డు దగ్గర
అవి అంకుల్ నిన్ను లేపుతాడు, చేయండి.
ఎక్కు, పడవ
పట్టుకో వీడియో.
ఎక్కు.
ఎక్కుద్దమ్మా.
కాలు వేయండి, కాలు వేయండి, పట్టుకుంటాను అని చెప్పి
ఫ్రెండ్స్ ఇప్పుడే పడవెక్కాము, స్టార్ట్ అవుతుంది.
యాదేస్తారా రాత్రి?
రాత్రి
సరే వస్తాం ముగ్గురు.
పండు కలిచాడు కదా.
కలిసిందా? ఎప్పుడు? పొద్దున నిన్న?
ఇందడ ఇందడ ఇటు వస్తున్నాను, స్నానం చేసి వస్తున్నాను.
అంకుల్ ఇటు చూడండి అంకుల్, వీడియోలో మాతో పాటు వచ్చిన అంకుల్.